కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా ఈజ్ ఆన్ డిస్ట్రిబ్యూషన్ కోసం కాల్ చేయండి నైన్ వన్ ఫైవ్ ఫోర్ సెవెన్ టూ నైన్ ఎయిట్ ఫైవ్ ఫోర్ నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐటీ మీడియా నేను మీ ఛాన్సీ ప్రస్తుతం అంతా ఉన్నారు వండింటి చిట్కాలకు కేర ఫడ్రసిన మధుసూదన్ శర్మ గారు మరి మన ఆయుర్వేదం ప్రోగ్రామ్ లో రోజు ఒక మంచి టాపిక్ తెలుసుకుందాం నమస్తే సార్ నమస్తే సార్ అందరికీ కావాల్సిన వీడియోస్ లో అంటే మీరు వచ్చినప్పుడల్లా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వెయిట్ లాస్ వీడియోస్ ఏది పడితే అది తినేసి అంటే మొత్తం స్టమక్ని ఫుల్ చేసేసి జంక్ ఫుడ్తో ఆయిలీ ఫుడ్తో ఫ్యాట్ గా అయిపోయి చాలా లావుగా అయిపోయినప్పుడు హెల్తీగా వెయిట్ లాస్ ఎలా అవ్వాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు సో చిన్న పెద్దవాళ్ళలో పెద్దవాళ్లలో వచ్చే వెయిట్ లాస్ సమస్యలకి మీరు ఎలాంటి పరిష్కారం అనేది చెప్తారు చెప్పినట్లమ్మా చాలా చాలా వీడియోస్ కూడా మంచి మంచి కూడా చెప్పడం జరిగిందమ్మా అది వాడేసేసి మంచి ఫీడ్బ్యాక్ కూడా మనకి కామెంట్స్ రూపంలో ఫోన్ రూపంలో కూడా చెప్తుంటారు చాలా మంచి టిప్స్ చెప్తున్నారు సార్ మరీ మరీ కూడా చెప్పండి ఎన్ని టిప్స్ చెప్పినా దీనికి అంత లేదని కూడా చెప్తుంటారుమ్మా బర్నింగ్ ప్రాబ్లం అయిపోయింది సొసైటీలో సో ఎక్కడ చూసిన పూర్వకాలం అయితే వెయిట్ ఉన్నటువంటి వాళ్ళని వెతకాల్సి వచ్చేదమ్మా ఇళ్లలో కానీ తర్వాత వీధులలో కానీ టౌన్లలో కానీ సిటీస్ లో ఇప్పుడు వెయిట్ లేనటువంటి వాళ్ళని వెతకాల్సిన రోజులు వచ్చాయి సో చిన్న వయసు నుంచి పెద్దల వరకు ఇది సర్వసాధారణ సమస్య అయిపోయిందమ్మా వెయిట్ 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 సో ఈ వెయిట్ లాస్ వల్ల వెయిట్ ఉండడం వల్ల ప్రథమ దశలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు కానీ తర్వాత తర్వాత అనేక రకాల సమస్యలు వస్తుంటాయి షుగర్లు బీపీలు హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ రక్తనాళాల సమస్యలు ఈ మోకాళ్ళ నొప్పులు ఒకటేమిటమ్మా చాంతాడంత చిట్టా ఉందమ్మా దీనికంతా సో కాబట్టి వెయిట్ ఉన్నప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయకుండా వెయిట్ తగ్గేందుకు ప్రయత్నం చేయాలి మనం గత కొన్ని వీడియోలు కూడా చెప్పుకోవడం జరిగిందమ్మా సో అసలు వెయిట్ పెరగడానికి కారణం ఏంటి సో ఆ వెయిట్ ఎలా తగ్గించుకోవాలి క్షేమదాయకంగా ఎలా తగ్గించుకోవాలి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఎలా తగ్గించుకోవాలి మంచి ఆహార పదార్థాలు పోషకపరితమైనటువంటి ఆహార పదార్థాలు తీసుకుంటే ఎలా తగ్గించుకోవాలి ఎలాంటి ఎక్సర్సైజెస్ చేసుకోవడం వల్ల మనం ఆ అధికంగా పెరిగినటువంటి వెయిట్ నుంచి బయటపడవచ్చు అంత సైంటిఫిక్గా మనం తెలుసుకోవడం కూడా జరిగిందమ్మా సో ఈ వీడియోలో కూడా వాటికి సంబంధించినటువంటి ప్రస్తావించి మరి జనాలకు ఈ రోజుల్లో కావాల్సింది ఏంటంటే అవన్నీ మాకెందుకు సార్ మాకు టిప్ చెప్పండి ఆ టిప్ వాడాలి మాకు బాగా కావాలి సో చాలా మంది అది ఉంటుంది కాబట్టి ముందు ఆ టిప్ చెప్తానమ్మా తర్వాత సమయాన్ని పట్టేసి ఇంకా వాళ్ళకు ఉపయోగపడేటువంటి అంశాలు కూడా చెప్తానమ్మా ఓకే సార్ దీనికి ఈ కరకాయ పచ్చర యొక్క చూర్ణము వంద గ్రాములు కావాలమ్మా సో గత కొన్ని వీడియోలు కూడా కరకాయ పిచ్చర చూర్ణాన్ని గురించి గురించి కూడా నేను ప్రస్తావించడం జరిగింది సో మార్కెట్లో దొరుకుతుంది కరకాయ పచ్చర యొక్క చూర్ణము ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి చూర్ణాలు అట్లగిన మంచిది దొరకకపోతే ఓన్గా ప్రిపేర్ చేసుకోవాలమ్మా ఓకే ఎందుకు మా ఇంత స్ట్రెస్ చేయాల్సినటువంటి అవసరం ఎందుకంటే ఈ మధ్యలో ఆయుర్వేద ఔషధాలకి డిమాండ్ విపరీతంగా పెరిగిపోయింది ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా డిమాండ్ విపరీతంగా పెరిగిపోయింది సో ఈ డిమాండ్ పెరిగిపోయినప్పుడు ఈ యొక్క వ్యాపార పరంగా కూడా మరి డిమాండ్ బాగా పెరిగిపోవడం చేత కొంతమంది కొన్ని అక్రమాలకు పాల్పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా అంటే అందరం చెప్పడానికి లేదని కొంతమంది సో మనకు మంచి చెడు కనుక్కోవడం కూడా కష్టం ఉంది నిజంగా చెప్పాలంటే మా కరకాయలు వాడుకోవాలంటే అది ఏ పద్ధతిలో కానివ్వండి ఒక వెయిట్ కానివ్వండి తర్వాత కొలెస్ట్రాల్ తగ్గడానికి కానివ్వండి తర్వాత మోకాళ్ళ నొప్పులు తగ్గడానికి కానివ్వండి గ్యాస్ట్రాక్ టూ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గ తగ్గడానికి కానివ్వండి కరకాయను వాడుకోవాలంటే కరక్కాయ పెచ్చులకే ఆ గుణం ఉంది కానీ లోపల విత్తనాలకు కానీ లోపల ఆ విత్తనాలు పప్పుకి కానీ గుణం లేదమ్మా సో సర్వసారణంగా కంపెనీలో వాళ్ళు ఎంత చేస్తారంటే చేస్తారంట లారీ లారీలు సరుకు తెప్పించేసేసి మిషన్లో మొత్తం కరక్కాయ పెచ్చులు లోపల విత్తనము పప్పు అంతా పౌడర్ చేసి చమ్ముతారు అమ్మా సో దానివల్ల ఏమంటే పెచ్చు యొక్క గుణం ఒకటి ఉంటుంది లోపల పప్పు గుణం వేరుంటుంది విత్తనం యొక్క గుణం వేరుంటుంది సో ఆ పెచ్చుల యొక్క గుణాన్ని అంతా ఓవర్కమ్ చేసేసి పని చేయకుండా చేసేటువంటి పరిస్థితి ఈ లోపల ఉంటే ఆ విత్తనం కలగజేస్తుంది సో దీనివల్ల ఆశించినటువంటి ఫలితాలు కలగవు అందుకే నేను ప్రతి వీడియోలో కరక్కాయ గురించి ప్రస్తావన వచ్చినప్పుడంతా కరక్కాయ పెచ్చుల యొక్క చూనం కరకాయ పెచ్చుల యొక్క చూనం అని చెప్తుంటానమ్మా మీరు గమనించి ఉంటారు కరకాయల యొక్క చూనం అని చెప్పాను నేను ఎందుకంటే పెచ్చుల యొక్క గుణం వేరు లోపల విత్తనాల యొక్క పప్పు యొక్క గుణం వేరే కాబట్టి పెచ్చులకే వీటిని తగ్గించేటువంటి గుణం ఉంది మిగతా ఔషధ గుణాలన్నీ కూడా పెచ్చులకే ఎక్కువ ఉన్నాయి అమ్మా సో కరకాయ పెచ్చుల యొక్క చూన్నాన్ని వంద గ్రాములు తీసుకోవాలి అట్లే పసుపు కొమ్మల యొక్క చూన్నం పసుపు కొమ్మలు దంచి తయారు చేసుకున్న చూ మంచిది అలాంటిది దొరికేట్లయితే తెచ్చుకొని వాడుకోవచ్చు ఒక ట్వంటీ గ్రామ్స్ పసుపు తీసుకోవాలి టెన్ గ్రామ్స్ మిరియాల చూన్నం కేవలం ఈ మూడు పదార్థాలే కరకాయల చూన్నం వంద గ్రాములు పసుపు చూనం ఇరవై గ్రాములు మిరియాల చూనం పది గ్రాములు ఈ మూడు పదార్థాలు బాగా కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి వెయిట్ లాస్ పౌడర్ రెడీ అయిపోతుందమ్మా మార్కెట్లో దొరికేటువంటి వేలాది రూపాయల ఈ పౌడర్స్ కు ఇది ఏమి తక్కువ కదమ్మా సూక్ష్మంలో మోక్షం అంత అద్భుతంగా పనిచేస్తుంది ఔషధ ఔషధాలు చాలా తక్కువకే మనకు ఖరీదకే దొరుకుతాయి ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈజీగా వాడుకోవచ్చు ఫలితాలు కూడా ఈజీగా వస్తాయమ్మా ఈ యొక్క ఔషధం ప్రత్యేకత సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క పౌడర్నే రోజు రెండుసార్లు ఉదయం ఒకసారి రాత్రి ఒకసారి ఆహారం తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు ఆగిన తర్వాత ఒక కప్ ఆఫ్ పల్చటి తాజా మజ్జిగ పల్చటి తాజా మజ్జిగ టూ హండ్రెడ్ ఎమ్మెల్ తీసుకోవాలమ్మా అందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఈ యొక్క పౌడర్ను కలుపుకొని తీసుకోవాలి పరిస్థితి మరీ ఎక్కువగా ఉండి మరీ ఓవర్ వెయిట్ అంటే మార్బిడ్ బోబిసిటీ ఇట్లా ఉండేటువంటి వాళ్ళైతే వన్ ఫైవ్ గ్రామ్స్ వరకు వాడుకోవచ్చు ఒక టీ స్పూన్ వరకు వాడుకునే ఏమవు సో పరిస్థితిని బట్టి హాఫ్ టీ స్పూన్ నుంచి వన్ టీ స్పూన్ వరకు రోజు రెండు సార్లు ఆహారం తర్వాత టూ హండ్రెడ్ ఎంఎల్ పల్సటి తాజా మజ్జిగ ప్రేక్షకులు బాగా నిదానంగా అర్థం చేసుకోవాలని చెప్తున్నాను మనం మజ్జిగ చిక్కగా ఉండకూడదు పూర్తి పుల్లటి మజ్జిగ పనికిరావు ఫ్రెష్గా ఉండాలా తాజాగా ఉండాలా పల్చగా ఉండాలి అటువంటి మజ్జిగలో ఈ యొక్క పౌడర్ కడుపును తీసుకోవాలి ఈ విధంగా తీసుకోవడం వల్ల కూడా క్రమక్రమంగా శరీరంలో ఫ్యాట్ కణాల్లో ఏ భాగంలో ఎక్కువగా ఫ్యాట్ సంచితమైన ఆ కొవ్వు కరిగేందుకు ఈ మూడు ఔషధాలు చాలా చక్కగా పనిచేస్తాయమ్మా చాలా అద్భుతంగా ఉన్నటువంటి కెఫిన్ గానీ చెబులిక్ యాసిడ్ గానీ అరమినాగ్ గెలాక్ట్రాన్స్ గానీ ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ ఫ్యాట్ ను కరిగించేందుకు చాలా అద్భుతంగా పనిచేస్తాయమ్మా ఇవన్నీ పరిశోధన ద్వారా కూడా నిలుపున బయట ఆయుర్వేదిక్ స్టోర్స్ లో ఆల్టర్నేటివ్ దొరుకుతాయా మంచి ప్రశ్నమ్మా నిజంగా చాలా మంది ఇది కూడా అడుగుతుంటారు మనను సో ఆయుర్వేదం ఔషధాల పరంగా మనం ఆలోచన చేసినట్లయితే ఎక్కువ మంది ఆయుర్వేద వైద్యులు సూచించేటువంటి ఔషధము ఎక్కువ ప్లేసెస్ లో దొరికేటువంటి ఔషధం అంటే నవక గుగ్గులు నవక గుగ్గులు దాని పేరు నవక గుగ్గులు టాబ్లెట్స్ రూపంలో దొరుకుతాయి అమ్మా జనరల్ గా సో ఈ నవక గుగ్గులు అనేటువంటి ఔషధం మాత్రల రూపంలో దొరుకుతుంది కదమ్మా చిన్నగా ఉన్నదైతే రెండు వాడుకోవచ్చు పెద్దగా ఉన్నటువంటి మాత్రలు అయితే ఒకటి సరిపోతుంది ఆ నవక గుగ్గులు అనేటువంటి ఒక ఔషధాన్ని రోజు ఉదయం ఒక మాత్ర కానీ రెండు మాత్రలు కానీ ఆహారం తర్వాత రాత్రిపూడ కూడా అంతేమా ఆహారం తర్వాత ఒక మాత్ర కానీ రెండు మాత్రలు కానీ మింగేసేసి ఒక కప్పు తాజా మజ్జిగలో కాస్త శొంటి పొడేమ్మా ఇదేం ప్రాబ్లం ఉండదు పొడి కూడా మార్కెట్లో దొరుకుతుంది కదమ్మా జస్ట్ కలుపుకొని తాగడమే సో ఆ విధంగా తీసుకోవడం వల్ల కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి కరకాయ పసుపు మిరియాలు కలిపి మనం ఔషధంగా తయారు చేసుకుని కూడా ఎంత ప్రయోజనం చేకూరుతుందో అంత అద్భుతంగా అది కూడా అన్నమాట మీరు అన్నట్లు ఓన్గా తయారు చేసుకున్నటువంటి వాళ్ళు చేసుకోగలిగితే చేసుకోవచ్చు అలా చేసుకునేటువంటి వాళ్ళు అట్లా వాడక లేదు కొంతమందికి ఆతృత ఎక్కువ తొందరగా తగ్గాలి నేను ఏదో ఒక నెలల్లో నేను అనుకో చాలా ఫాస్ట్గా తగ్గాలి ఎంత దానికైనా నేను సిద్ధపడతాను ఎంత పత్యమైన ఉంటాను ఎన్ని రకాలైనటువంటి ఔషధాలనే వాడుకుంటాను నాకు ఫాస్ట్ రిజల్ట్ కావాలి మరి పరిస్థితి నాకు ఇబ్బందికరంగా ఉంది వాళ్ళైతే ఈ యొక్క ఔషధాన్ని అంటే నేను చెప్పినట్లు ఈ గృహ వైద్యంలో వైద్యంగా తయారు చేసుకోదగ్గ ఔషధాన్ని వాడుకుంటూ ఇట్లా మార్కెట్లో దొరికేటువంటి ఔషధాన్ని కూడా వాడుకోవచ్చు సో పరిస్థితిని బట్టి అవసరాన్ని బట్టి వ్యాధి యొక్క స్థితిని బట్టి వాళ్ళ లభ్యతను బట్టి రెండైనా వాడుకోవచ్చు ఒకటైన వాడుకోవచ్చు సో మన స్టడీస్ అయిపోయిన తర్వాత ఏంటి మరి ఏం సంపాదించామంటే పొట్ట అంటే నాట్ ఓన్లీ జోక్ సో ఈ బెల్లి ఫ్యాట్ని ఎలా తగ్గించుకోవాలి బెల్లి ఫ్యాట్ వల్ల వచ్చే ఆరోగ్య సమస్యల నుంచి ఎలా బయటపడాలి తెలుసుకుందాం ప్రస్తుతం అంతా ఉన్నారు వంటింటి చిట్కాలకు ఒక ఏ రఫ్రస్ అయినా మధుసూదన్ శర్మ గారు ఎలా సార్ ఇంత సన్నగా ఈ ఏజ్లో కూడా ఇప్పుడు జనరల్గా ఎవరిని చూసినా కానీ ఇంత బాణ పొట్టలు వేసుకొని దిగుతూ ఉంటారు ఈవెన్ మెయిల్ కూడా మెయిల్ లో కూడా చాలా ఎక్కువ అవుతుంది ఇప్పుడు చాలా స్టమక్ ఎక్కువగా ఉండడం అనేది దట్టు ఈ ఫ్యాట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి దానివల్ల చాలా ఇష్యూస్ వస్తాయని చెప్తున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది రాకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి ఎందుకు వస్తుంది బెలీ ఫ్యాట్ అనేది తీసుకున్న ఆహారం వల్లమ్మా ప్రధానమైన కారణం రెండవది సెడెంటరీ లైఫ్ అంటే కూర్చొని చేసేటువంటి పనులు అంటే ఎక్సర్సైజ్ లేకపోవడం అమ్మా తీసుకునేటువంటి ఆహార పదార్థాలు కూడా ఎలా ఉన్నాయంటమ్మా పిండి పదార్థాల సేవనం విపరీతం అయిపోయిందమ్మా కార్బోహైడ్రేట్స్ సో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ సేవించడం వల్ల దీనివల్ల ఏం జరుగుతుందంటమ్మా ముఖ్యంగా చిన్న వయసు వాళ్ళలో మగవాళ్ళలో ఆడవాళ్ళలో కూడా ఈ ప్రాబ్లం ఉంటుంది మగవాళ్ళలో ఈ పొట్ట భాగంలో కొవ్వు కణాల్లో కొవ్వు విపరీతంగా సంచితం కావడం మొదలవుతుందమ్మా అక్యుములేషన్ ఆఫ్ ద ఫ్యాట్ ఇన్ ద ఫ్యాట్ సెల్స్ స్టమక్ అంటే భాగం అని చెప్పుకోవచ్చు సో వీళ్ళకి సహజంగా సహజంగా ఏం జరుగుతుంట చెప్తున్నా పిండి పదార్థాలన్నీ కొవ్వు కింద మారిపోయేసేసి ఆ కొవ్వు కణాల్లో కొవ్వు నిలువ ఉంటుంది ఇంత ఇంత ఇంతింతయి ఒట్టింత అని చెప్పేసి కొద్దిగా అయిపోతుంది ఇంకా కొద్దిగా అయిపోతుంది మొయ్యలేనంత బరువు అయిపోతున్నాం అసలు ఆయాస పడుతుంటారు అనమాట రెండు అడుగులు వేయాలన్న ఇంత భారం పుట్ట సో దీని వల్ల ప్రాథమికంగా కొత్తలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు తర్వాత తర్వాత మాత్రం అనేక రకాలైన ఇబ్బందులు వస్తాయమ్మా అంటే అనేక వ్యాధులకి ఇది పుట్ట బేస్ అయిపోతుంది మన ఫ్లెష్ పెరిగినట్ట పేగులు ఉబ్బిని ఏంటి అంత పెద్దగా ఉండే ఏముంటాయి అసలు అంతే మా కొవ్వు కణాల్లో కొవ్వు ఉంటుంది మా ఫ్యాట్ అంతే ఉబ్బంగా మనకు కనిపించిందో ఫ్యాట్ అని చెప్పేది అంత ఫ్యాట్ సో తీసుకునే ఆహారం పిండి పదార్థాలు ఎక్కువ ఉండడము అదే విధంగా నూనె పదార్థాలు ఎక్కువ తీసుకోవడము శారీరక శ్రమ లేకపోవడం చేతనే ఈ యొక్క ఇది పరిస్థితి కలుగుతుందమ్మా సహజంగా మగవాళ్ళలో ఏం జరుగుతుంటమా ఈ పుట్ట భాగంలో కొవ్వు కణాల్లో కొవ్వు సంచితం కావడం ఎక్కువ శాతం మందిలో మొదట్లో జరిగేసేసి ఆ పరిధి అది కూడా దాటిపోతే తొడల భాగంలో పిరుదల భాగంలో ఈ ఈ భాగంలో అంతా కూడా ఫ్యాడ్ చేరుకుంటుందమ్మా ఆడవాళ్ళు అయితే మాత్రం మొట్టమొదట మొదట ఈ పిరుదుల భాగంలో తొడల భాగంలో కొవ్వు ఎక్కువగా సంచితమైన తర్వాత పొట్ట భాగంలో సంచితం సంచితమైతుంటుంది ఆడవాళ్ళకు మగవాళ్ళకు తేడా అయితే ఆడవాళ్ళు పిండి పదార్థాలు తీసుకుని శారీరక శ్రమ చేయకపోవడం వల్ల వాళ్ళకేం జరుగుతుందంటే మరి చెప్పాను కదమ్మా ఈ పిరుదుల భాగము ఈ భాగము ఈ ప్రాంతంలో ఫస్ట్ కొవ్వు కణాల్లో కొవ్వు ఎక్కువగా సంచితమై ఆ స్టేజ్ దాటిపోయి క్రమక్రమంగా పెరుగుతూ పొట్ట భాగంలో కూడా మొట్టమొదలవుతుంది మగవాళ్ళలో రివర్స్ అవుతుంది సో దీనికి కారణాలు అయితే ఒకటేమా సో ఈ ఈ బెల్లి ఫ్యాటు ఈ విధంగా రావడం వల్ల ఈ టమ్మీ ఫ్యాటు షుగర్ రావచ్చు బీపీ రావచ్చు హార్మోనల్ అస్తవ్యస్తత రావచ్చు అదేవిధంగా వెయిట్ వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అట్లే ఈ మోకాళ్ళ నొప్పులు రావచ్చు తర్వాత ఏజ్ వచ్చి వివాహ వయసు వచ్చిన తర్వాత వివాహం అయిన తర్వాత సంతానానికి సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులు రావచ్చు ఇలాంటి అనేక రకాలైన ఇబ్బందులు ఇద్దరులో కలుగుతాయమ్మా స్త్రీ పురుషులు ఇద్దరు కలుగుతాయి కాబట్టి మరి కొద్దిగా ఉన్నప్పుడే వాటిని గుర్తెరిగేసి వాటిపైన అవగాహన పెంపొందించుకొని తగ్గించుకోవడం మంచిదమ్మా ఎందుకంటే నేను ఇంతకుముందే చెప్పాను కదమ్మా కొత్తలో వాటికి సంబంధించిన ఎలాంటి ఇబ్బందులు ఉండవు సమస్య పెరిగే కొద్దీ క్రమక్రమంగా మొదలవుతుంది సో కాబట్టి మరి బెల్లీ ఫ్యాటు ఉన్నది తగ్గించుకోవడం మంచిది లేకుండా వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే అది రాకుండా కంట్రోల్ చేసుకోవడం మంచిది మరి దీనికి మా బెల్లి ఫ్యాట్ ఉన్నటువంటి వాళ్ళలో మరి తెలిసే తెలియకు అవగాహన లోపంతోను ఆరోగ్య స్పృహ లేకపోవడం చేతను అనివార్య కారణాల వల్ల మళ్ళీ బెల్లి ఫ్యాట్ వచ్చినప్పుడు మరి తగ్గించుకోవడానికి చాలా మంది అవస్థ పడుతుంటారు ఒక స్థాయి వచ్చిన తర్వాత రియలైజేషన్ అయిన తర్వాత మరి ఎన్ని వేలు ఖర్చు పెట్టేదాన్ని కూడా వెనకడర కొంతమంది నేను నిత్య జీవితంలో ప్రాక్టీస్ దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంటాయి దానివల్ల కొన్ని ఇబ్బందులు వస్తుంటాయి కాబట్టి ఉంటే నేచురల్ రెమెడీస్ తోనే ఆ యొక్క సమస్యను తగ్గించుకోవడం మంచిదమ్మా దానికి మంచి ఆయిల్ చెప్తాను చూడండి ఇప్పుడు ఆయిల్ నేను చెప్పేటువంటి ఆయిల్ అందరికి తెలిసినటువంటి పదార్థాలతో తయారు చేసుకుందాం ఆయిలే ఐటమ్స్ అన్ని తెలిసినటువంటివి తయారు చేసుకోవడం కూడా మ్యాటర్ ఆఫ్ జస్ట్ హాఫ్ అన్ అవర్ వన్ అవర్ అమ్మా పెద్ద టైం కూడా పట్టదు మనసుంటే మార్గం ఉంది సో ఈజీగా తయారు చేసుకోవచ్చు చాలా చౌక ధరకే ఔషధం ఆయిల్ తయారైపోతుంది చాలా ఫాస్ట్ గా పనిచేస్తుంది సో ఎలాగంటే నూనె ఆవ నూనె పచ్చళ్ళ తయారీకి ప్రసిద్ధి ఎక్కువ వాడుతుంటారు ఆవాల నూనె మస్టర్డ్ ఆయిల్ అంటారు సో ఈ మస్టర్డ్ ఆయిల్ ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకోవాలి ఒక పాత్రలో సో పొయ్యి మీద పెట్టేసేసి నూనె ఆముదం క్యాస్టర్ క్యాస్టర్ ఆయిల్ అది ఆయిల్ ఆముదం గింజలతో వచ్చి ఆయిల్ క్యాస్టర్ ఆయిల్ ఆముదం నూనె ఆవాలు నూనె ఆవాలు చేస్తారు పోపు డబ్బాలు ఉంటాయి కదమ్మా వాటి నుంచి తయారు చేసినటువంటి నూనె ఆవాల నూనె మస్టర్డ్ ఆయిల్ టూ ఫిఫ్టీ ఎంఎల్ ఒక పాత్రలోకి తీసుకున్నామా పొయ్యి మీద పెట్టేసేసి కాచాలమ్మా సో కాసేటప్పటికి కొద్దిసేపటికి పొగలు రావడం మొదలు అవునమ్మా ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ దానికి కొవ్వును కరిగించేటువంటి అంత అద్భుతమైనటువంటి గుణం ఉందమ్మా మిగతా ఆయిల్స్ పోల్చుకుంటే ఆవారి నూనెకు కొవ్వు కరిగించేటువంటి గుణం ఎక్కువ ఉంది ఇప్పుడు ఈ విషయం వచ్చేసరికి నాకు మరొక విషయం కూడా గుర్తొస్తుందమ్మా ఉత్తర భారతదేశంలో ఖాద్యతరంగా ఆవారి నూనె వాడతారుమ్మా ఇప్పుడు మనమైతే నువ్వుల నూనె తర్వాత ఈ పొద్దు తిరుగుడు నూనె వేరుశెనగ నూనె ఇవి మనం వాడతాం గాని ఉత్తర భారతదేశంలో వాళ్ళు ఎడుగులు ఆయిగా ఆహార పదార్థాలు వంటకాల తయారీలో ఆవారు నూనె వాడతారు అమ్మా అందుకే మనతో పోల్చుకుంటే వాళ్ళు సన్నగా ఉంటారు బెల్లి కూడా వాళ్ళకు తక్కువ ఉంటుంది వాళ్ళలో కూడా మిగతా కారణాల వల్ల కూడా ఉంటుంది బెల్లి సౌత్ ఇండియన్స్తో పోల్చుకుంటే వాళ్ళకి తక్కువ ఉంటుంది అమ్మా అందుకంటే ఈ కొవ్వును కరిగించేటువంటి గుణం దీనికి బాగుందనమాట ఫ్యాట్ ను బాగా కరిగిస్తుంది సో ఈ ఆవారి నూనె పొయ్యి మీద పెట్టినప్పుడు పొగలు వచ్చేదాకా మరిగించాలమ్మా కొంచెం వెయిట్ చేయాలి కొద్దిగా పొగలు రావడం మొదలైనప్పుడే అప్పుడు పాత్రను దించేసేయాలమ్మా దించేసేసి ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ మిరియాల పొడి వేసేయాలి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ మిరియాల పొడి వేసి కలిపేసేసి చివరగా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ కర్పూరం పొడి వేయాలి ఏదైనా ముద్ద కర్పూరం కానీ ఏదైనా హారతి కర్పూరం కానీ ముద్ద కర్పూరం కానీ మన ఇంట్లో ఏ కర్పూరం ఉంటుంది ఈ రెండింటిలో ఏ కర్పూరం ఏదైనా పర్లేదు జస్ట్ అలాగంటే పౌడర్ అయిపోతుందమ్మా ఆ పౌడర్ వేసేసి మూత పెట్టేసారు కొద్దిసేపటికంతా కర్పూరం కూడా అందులో కరిగిపోతుంది అమ్మా సో ఈ విధంగా అలాగే కొద్దిసేపు ఉంచితే ఔషధం చల్లబడిపోతుంది దాన్ని ఫిల్టర్ చేసేయాలి వడగట్టితే బ్రహ్మాండమైనటువంటి బెల్లీ ఫ్యాట్ను కరిగించేటువంటి ఆయిల్ అయిపోతుంది దాన్ని ఒక పాత్రలో నిల్వ ఉంచుకోవాలమ్మా సీసాలో రోజు ఒక్కసారమ్మా స్నానం దానికి ఒక అరగంట లేదా ఒక గంట ముందు కొద్దిగా ఆయిల్ తీసుకొని ఈ బెల్లి ఫ్యాట్ ఉన్నటువంటి భాగంలో అప్లై చేసేసమ్మా చేసేసి ఈ డైరెక్షన్లో బాగా ఒక ఐదు నిమిషాలు లేదా పది నిమిషాలు సేపు బాగా అర్థం చేసేయాలమ్మా సో మర్దన చేయడం వల్ల ఒక ఐదు పది నిమిషాలు లేదా ఒక పావుగంట సేపు మర్దన చేసేసి తర్వాత మళ్ళీ ఒక అరగంట సేపు ఉండి స్నానం చేస్తే సరిపోతుంది ఈ విధంగా రెగ్యులర్గా చేయడం వల్ల ఆ లోకల్గా అంటే ఆ పుట్ట భాగంలో కొవ్వు కణాల్లో అధికంగా సంచిత కొవ్వు కరగడం మొదలవుతుంది క్రమక్రమంగా కరిగిపోయి మనిషి నాజుతానికి సంతరించుకుంటాడమ్మా సో శాస్త్రీయంగా మనం ఆధునికంగా ఆలోచన చేసినప్పటికీ మా ఈ ఆవాలలో సినగ్రిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉంది అనమాట సినీగ్రీన్ అనేటువంటి రసాయన పదార్థము ఈ కొవ్వును కరిగించేందుకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది అమ్మా అంతేకాకుండా ఇన్ఫ్లమేటరీగా కూడా పనిచేస్తుంది యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేయడం అంటే మా ఇప్పుడు ఎప్పుడైతే ఈ పొట్ట భాగంలో కొవ్వు కణాల్లో కొవ్వు ఎక్కువగా సంచితం అక్కడ ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియ జరుగుతూ ఉంటుంది ఈ ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియ జరగడం వల్ల కొన్ని రకాలైనటువంటి శరీరానికి హాని క కలగజేసేటువంటి పదార్థాలు ఉత్పత్తి జరుగుతుంటుంది అమ్మ సో దాని నేను ఇంతకుముందు చెప్పినట్లు ఈ బీపీలు రావడము షుగర్ రావడము హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ రావడము తర్వాత ఈ రక్తనాళాలకు సంబంధించినటువంటి సమస్యలు రావడం ఇవన్నీ జరుగుతుంటాయి సో ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్గా పనిచేస్తుంది కాబట్టి ఈ యొక్క పదార్థాన్ని మనం బయట అప్లై చేసినప్పటికీ చర్మం పీల్చుకొని రక్తంలో కలిసేసి ఆ యొక్క పదార్థాల యొక్క ఉత్పత్తిని తగ్గించడమే కాకుండా వాటి యొక్క శక్తిని కూడా నిర్వీర్యం చేస్తుంది చాలా సైన్స్ ఉందమ్మా దీనికి సో అదే విధంగా దీంట్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అని చెప్పేసి ఐసార్ హార్మనిటిన్ అని చెప్పేసి ఒక పదార్థం ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ ఫ్యాట్ ను కరిగించేందుకు ఉపయోగపడతాయి అమ్మా రెండవది మిరియాలు మిరియాల్లో అదిలో అనేటువంటి రసాయన పదార్థం ఉంది ఈ పెప్పరిండ్ అనేటువంటి రసాయన పదార్థం కూడా ఏమిటంటే మా మనం ఎప్పుడైతే అప్లై చేస్తామో పుట్ట భాగంలో పుట్ట భాగంలో ఉన్నటువంటి ఈ రక్తనాళాలకు మంచి బ్లడ్ సర్క్యులేషన్ రక్తనాళాల ద్వారా పుట్ట భాగానికి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుందమ్మా ఎప్పుడైతే మంచి బ్లడ్ సర్ బ్లడ్ బాగా ఫ్లో జరుగుతుందో మంచి బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుందో దానివల్ల సైడ్ బై సైడ్ ఆక్సిజన్ సప్లై కూడా ఆ భాగానికి బాగా జరుగుతుంది కాబట్టి అక్కడ పేర్కొన్నటువంటి ఆ చెడు పదార్థం అంతా తిరుగు ప్రయాణంలో మళ్ళీ వెనక్కు తీసుకొచ్చేదానికి అవకాశం ఏర్పడుతుంది సో అంతేకాకుండా ఇది మెటబాలిజాన్ని కూడా వేగవంతం చేస్తుంది ఈ పెప్పరిన్ సో కణాలను చైతన్యం చేసి త్వరగా ఆ ఫ్యాట్ కరిగేందుకు ఈ మెరియాలు ఉన్నటువంటి ఘాటు పదార్థం అనేటువంటి పెప్పరిన్ ఉపయోగపడుతుంది అదేవిధంగా కర్పూరం కర్పూరంలో క్యాంఫరాలు అని చెప్పేసి రసాయన పదార్థం ఉందమ్మా ఈ యొక్క క్యాంఫరాలు మరి కొవ్వును కరిగించడమే కాకుండా ఈ రెండు పదార్థాల యొక్క గుణాన్ని మరింత త్వరగా శీఘ్రంగా సమర్థవంతంగా వెంటనే ఈ త్వరగా పనిచేసేందుకు ఈ యొక్క క్యాంఫర్ కర్పూరం ఉన్నటువంటి క్యాంఫరాలు ఉపయోగపడుతుంది సో ఇవన్నీ మల్టీపర్పస్గా ఉపయోగపడతాయి కాబట్టి మనం ఔషధం మనం అనుకు మనం అనుకుంటాం కానీ ఏదో చిన్నది మూడు పదార్థాలే కదని చెప్పేసి కాబట్టి దాని యొక్క శక్తి మాత్రం చాలా అద్భుతం అద్భుతమమ్మా చాలా శక్తివంతంగా పనిచేస్తుంది కాబట్టి మరి ఇటువంటి సందర్భంలో ఇటువంటి సమస్య ఎవరన్నా ఎదుర్కొన్నట్లయితే మరి ఇట్లాంటి ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవడం వల్ల చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయమ్మా దీనితో పాటు మరి ఆసనాలు కూడా వేయడం మంచిది మంగ త్వరగా కంట్రోల్ అయిపోతుంది ఆసనాలు కూడా మరి ఈ రోజుల్లో శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం బాగా పెరిగిపోయింది కాబట్టి మరి మనం గూగుల్ సెర్చ్లో ఏకపాద ఆసను ఏకపాద ఉత్న పాదాసను నౌకాసను ఇలాంటి ఆసనాలు మూడు ఆసనాలు అమ్మా ఈ మూడాసనాలు వీలైతే మూడాసనాలు చేయొచ్చు ఈ మూడాసనాలు వీలు కాకపోతే కనీసం ఒకటి రెండు చేసినా సరిపోతుంది సో ఏకపాద ఆసన్ ఏకపాద ఉత్న పాదాసనం అట్లే నౌకాసనం ఈ మూడు ఇట్లో వీలైతే అమ్మా సో ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి ఆ ఆసనాలు వేయడం వల్ల కూడా మరింత త్వరగా ఈ యొక్క సమస్య నుంచి బయటపడవచ్చు అమ్మా మరి గురువు వద్ద నేర్చుకుని ఈ ఆసనాలు కొన్నాళ్ల పాటు గురువు వద్ద నేర్చుకొని మళ్ళీ ఇంట్లోనే ఆసనాలు రెగ్యులర్గా చేసుకోవడం మంచిది మరి గురువు అందుబాటులో లేనప్పుడు మరి గూగులే గురువు అమ్మా గూగుల్ సర్చ్లో లో చూసుకొని దాంట్లో ఏ ఆసనము ఏ టైంలో ఎవరు ఎంతసేపు వేయాలని వివరాలు ఆ పాశ్చర్ ఎలా ఉండాలి ఈ డీటెయిల్స్ అన్ని మనకు తెలుస్తాయి కాబట్టి దాని ప్రకారం చేసుకుంటే సరిపోతుంది ఓకే సో ఎవరైనా కానీ బెల్లి ఫ్యాట్ ఎవరైనా కాదు హండ్రెడ్ లో నైన్టీ ఎయిట్ మెంబర్స్ కి ఇప్పుడు ఈ బెల్లి ఫ్యాట్ అనేది ఎక్కువైపోతుంది సో చెప్పిన రెమెడీ ట్రై చేయండి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఇంకెలాంటి హెల్త్ వీడియోస్ కామెంట్ చేసి తప్పకుండా వీడియో చేసి ప్రయత్నం చేస్తాం Sir, one life lesson what మెడిసిన్ has taught you. Whatever you can do without expecting. బట్ ఐ రియల్లీ బిలీవ్ మన పాజిటివ్ attitute ఉంటేనే మనం ఏదైనా సాధించగలం. గట్టిని మనం కరెక్ట్ గా డీల్ చేసుకుంటే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది. షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి? పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు. ఆండ్రాయిడ్ ఫోన్ గా. అసలు థాట్స్ ఎందుకు వస్తాయి? బ్రెయిన్ రెడ్ అంటే దానికి ప్రపంచమంతర కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు. మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ గెలిచివచ్చు. యు ఆర్ డాక్టర్ ఫర్ అ కాస్ సర్ అంటే. అల్కొహల్ కిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమంది కోచారు?